నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ sathyanarayana murthy Mullapudi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
సార్, అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం కలియుగాంతం అయిపోయింది, సంధికాలం జరుగుతుంది, ఇప్పుడు కలియుగం కాదు ఇది అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు?
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురువులు. ఆయన హరిహర హిరణ్యాత్మక స్వరూపులు. అంటే హరిహర గురు రూపంలో వచ్చినటువంటి దత్తాత్రేయ స్వాములు వారు మొత్తం 3 కాలజ్ఞానాన్ని రాశారు. కాలజ్ఞానం అంటే ఏంటంటే ఫ్యూచర్ కాదు అక్కడ జరిగేది, కాలం అసలు ఎలా పనిచేస్తుంది, ఎలాగా ఈ స్టార్స్ ఎలా ఉంటాయి, ఆ తర్వాత సూర్యుడు, ఈ కాన్స్టలేషన్స్, జొడాయిక్ సైన్స్, రాసులు ఇవన్నీ ఉంటాయా ఉండవా, ఇలా భవిష్యత్తుతో అది కూడా లింక్ అయి ఉంది.
అంటే భవిష్యత్తు కాలం కదా ఆయన రాసింది, ఓకే.
అంటే ఖగోళ శాస్త్రాన్ని దృష్టితో చూశారు. ఉదాహరణకి ఆయన జగద్గురువులైన ఆయన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏమంటారంటే, ఇప్పుడు కలియుగాంతం తర్వాత మొత్తం జలమయం అయిపోయిన తర్వాత మనందరం చచ్చిపోతాం, చాలా ఆత్మలు అవసరం, కొన్ని కోట్ల ఆత్మలు అవసరం.
ఓకే.
అందువల్ల మనందరం కూడా స్టార్స్ అయిపోతాం. స్టార్స్ అంటే ఎక్స్పాన్షన్ ఆఫ్ the universe చేస్తారు అని చెప్పారు. అంటే సృష్టి ఎక్స్పాండ్ అవుతుంది, వ్యాపిస్తుంది. అప్పుడు దేవుడికి కొన్ని కోట్ల ఆత్మలు అవసరం, మనందరం కూడా స్టార్స్ అయిపోతాం అన్నమాట అప్పుడు. కాబట్టి మీకు డౌట్ రావచ్చు, ఎలా స్టార్స్ అయిపోతామండి అని. ధ్రువుడు తపస్సు చేస్తే ధ్రువ పదం ఇచ్చారు, స్టార్స్ అంటే చాలా హైయెస్ట్ ఇది.
అంటే ఆయన తపస్సు చేశాడు కాబట్టి
మనం కూడా కలియుగ సంధి కాలంలో మనకి పశ్చాత్తాపాలు వచ్చేస్తాయి.
ఓకే.
వచ్చేసి మహాపురుషుడు అయినటువంటి వీరభోగ వసంతరాయల వారు మనల్ని మనసును మార్చేస్తూ ఉంటారు. చెప్తాను అదంతా కూడా. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం భవిష్యత్తును కూడా చూసి రాశారు, బాగుంది. అయితే ఇప్పుడు కలియుగంలో రాహు పరిపాలిస్తున్నాడు కాబట్టి ఎవరు ఏది యూట్యూబ్లో ఏది చెప్తే అదే నిజం అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయి ఏదికి తెలీదో ఏది కరెక్టో తెలియక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు.
అవును కదా అండి.
ఒక ఆయన అయితే నాకు నవ్వొచ్చింది, ఒక యూట్యూబరు, వాడి వయసు 30 సంవత్సరాలు కూడా ఉండదు, 24. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం అంటే ఏంటనుకుంటున్నారు? జస్ట్ ఇంతకు ముందు 2G phone ఉండేది, తర్వాత 3G, తర్వాత 4G వచ్చింది కాబట్టి 5G వస్తుందని చెప్పారు.
ఓహో.
This is అంతే. వీరబ్రహ్మేంద్ర స్వామి ఇంకా గొప్ప ఏముంది, 5G వస్తుందని ఎస్టిమేట్ చేసి చెప్పారని ఏదో మామూలుగా లౌకికవాదిని చెప్పినట్టు చెప్పారు.
అయ్యో.
తప్పు.
అవును.
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు 1962వ సంవత్సరంలో అష్టగ్రహ కూటమి వస్తుందని చెప్పారు, వచ్చింది.
ఓకే.
ఆ రోజున వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో గంటలు వాటంతటికవే అర్ధరాత్రి 12 గంటలకు మోగుతాయి అన్నారు. మోగినియ్యి, ప్రపంచం అందరికీ తెలుసు.
అవునా?
అక్కడున్న గుళ్ళో పంతుళ్ళు భయపడిపోయారు, భక్తులు భయపడిపోయి బయటకు వచ్చేసారు. 1 కిలోమీటర్ గట్టిగా సౌండ్ భరించలేకపోతున్నారు, 1 కిలోమీటర్ దూరం వచ్చేసారు. ఇవన్నీ కూడా పేపర్లు పబ్లిష్ చేసినాయి. అప్పుడు మనం ఇంకా పుట్టనే పుట్టలేదు. నెక్స్ట్ అది అయిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చిన్నప్పుడు ఆవుల్ని కాస్తూ గోవిందమ్మ దగ్గర ఉన్నప్పుడు ఆవిడ ఆ కాలజ్ఞానాలు రాసినటువంటి ఒరిజినల్ ప్రతులన్నీ కూడా ఒక పాతేసి దానిపైన చింత చెట్టును వేశారు. ఆ చింత చెట్టు పుయ్యదు. 1962లో అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత అప్పుడు పూస్తుంది 5 నెలలకి అన్నారు. గంటలు మోగిన తర్వాత అలా కరెక్ట్గా 5 గంటల తర్వాత మోగినాయి.
హుహు. హ్మ్. 5 నెలలకి.
5 నెలలకు మోగినాయి.
ఓకే.
ఇది చింత చెట్టు పూసింది.
చింత చెట్టు పూసింది. హ్మ్.
ఆ పూసిన తర్వాత 5 రోజులకి చింత చెట్టు చనిపోతుందన్నారు.
హుహు.
చనిపోయింది. ఆ చనిపోయినప్పటి నుంచి కలియుగాంతం అయిపోతుంది అన్నారు.
హ్మ్. హ్మ్. కలియుగాంతం అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు సంధికాలం జరుగుతోంది. దీన్ని సపోర్టివ్గా నేను చెప్పగలను. ఎనీ పండితుడు, నేను అధర్వణ వేద పండితుడిని, బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని.
హ్మ్. హ్మ్.
ఈ స్టోరీ చెప్పేది virabrahmendra swamy వారి కాలజ్ఞానం.
హ్మ్.
దేవస్థానం బనగానపల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం వాళ్ళు ధృవీకరిస్తారు. వాళ్ళ దగ్గర ఒరిజినల్ ప్రతులు ఉన్నాయి కాబట్టి ఆ ప్రతుల్లో ఉన్నాయి, వాళ్ళు చూపిస్తారు కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏ విధమైన సందేహాలు అవసరం లేదు ఇందులో.
హ్మ్.
ఇకపోతే ఎలా మనం సపోర్ట్ చేయొచ్చు అంటే, కాశీలో జరిగేటటువంటిది ఇప్పుడు కలియుగమే, అదే కలియుగం కాదు, కృతయుగమే.
హ్మ్.
ఎందువలనంటే కాశీలో చాగంటి కోటేశ్వరరావు గారు ఉపన్యాసాలు కూడా ఉన్నాయి, చూసుకోండి కావాల్సితే. శివపురాణంలో చెప్పబడి ఉంది ఇదంతా. కాశీలో మనములు సృష్టి నిర్మాణం చేసిన తర్వాత ఇలాగ ప్లేన్ ఉంది, ఇలాగా ఒకే ప్లేన్ మీద భూమి ఉంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ త్రేతాయుగం అయిపోయింది. ఆ యుగం అయిపోయినప్పుడు శివుడు వచ్చి త్రిశూలాన్ని, కాశీ పార్ట్ ఇలా ఉంటుంది కదా, ఆ భాగాన్ని, అడుగు భాగాన్ని ఇలా త్రిశూలంతో పైకి లేపుతాడు.
హ్మ్. హ్మ్.
కిందదంతా మిగతా భూమి అంతా కూడా జలమయం అయిపోయింది. మనం నీళ్ళలో చచ్చిపోయాం.
ఓకే. ఓకే.
మళ్ళీ కొత్త సృష్టి చేసిన తర్వాత కాశీ పరమేశ్వరుడు త్రిశూలాన్ని కిందకి దించుతాడు.
హుహు.
దించగానే భూమిలో కలిసిపోయింది. వీళ్ళకి మాత్రం కృతయుగమే.
హ్మ్.
నెక్స్ట్ రెండవది, మళ్ళీ త్రేతాయుగం మనం చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
త్రేతాయుగం తర్వాత మళ్ళీ శివుడు పైకి లేపుతాడు. మళ్ళీ త్రేతాయుగం, మళ్ళీ అలా ద్వాపరయుగం, మళ్ళీ అలా కలియుగం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందువల్లనే కాశీలో ఎవరు సంకల్పం చెప్పినా బుద్ధిమంతుడైనటువంటి వాడు జ్ఞానుడైతే మాత్రము వాళ్ళు ఏం చెప్తారంటే, కృతయుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే అని కృతయుగాన్ని మాత్రమే సంకల్పంలో చెప్తాం, కలియుగం చెప్పం.
హ్మ్. హ్మ్. ఓహ్! హుహుహు.
ఆ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఇది సంధికాలం జరుగుతోంది. ఇప్పుడు సంధికాలం ఎన్ని సంవత్సరాలంటే ఇప్పటి నుంచి 1968 1000 సంవత్సరాల పాటు జరుగుతుంది.
హుహు.
ఈ 1000 సంవత్సరాలు సంధికాలం అన్నారు. మనం అందరం కూడా స్టార్స్ అయిపోతాం, బాగుంది. తర్వాత ఇప్పుడు జరగబోయేటటువంటి పరిణామాలు ఏమవుతాయంటే, మనకి ఇప్పుడు 7వ మన్వంతరంలో ఉన్నాం మనం, 8వ మన్వంతరం వస్తుంది. ఈ 8వ మన్వంతరంలో బలి చక్రవర్తి ఆయన ఏమవుతాడంటే ఆయన ఇంద్రుడు అవుతాడు. ఇప్పుడున్న ఇంద్రుడి డ్యూటీ దిగిపోతాడు, చనిపోతాడు ఆయన.
హ్మ్.
నవమ బ్రహ్మ ఆంజనేయ స్వామి వారు, ఇప్పుడున్న బ్రహ్మ సరస్వతిదేవి భర్త బ్రహ్మదేవుడు చచ్చిపోతాడు మనలాగా.
ఓకే.
చచ్చిపోతే ఈయన్ని ఆంజనేయ స్వామిని 9వ బ్రహ్మ కింద ఎక్కుతాడు.
హ్మ్.
8వ మన్వంతరం అంటారు దీన్ని. అప్పుడు పైన స్టార్స్ ఉన్నాయి కదా, ఆ స్టార్స్ బ్లాస్ట్ అవుతాయి.
హ్మ్.
బ్లాస్ట్ అయిపోయి పడిపోతాయి కింద. మీటియార్స్ ఇవన్నీ కూడా మనం చదువుకున్నాం.
హ్మ్.
తోక చుక్కల కింద పడిపోవడం ఇవంతా సృష్టి అయిపోతుంది. ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఇప్పుడు 12 సూర్య కుటుంబానికి దగ్గరగా మనకి 12 కాన్స్టలేషన్స్ ఉన్నాయి, జొడైక్ సైన్స్ రాశులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక రాశి పడిపోతుంది 8వ మన్వంతరంలో, 11 ఉంటాయి.
ఓహ్!
అందువలన జ్యోతిష శాస్త్రంలో ఇప్పుడు మనం 12 రాశులు అని చెప్తున్నాం కదా, ఈ 12 రాశుల్లో ఒకటి ఉండదన్నమాట, 11 రాశులే ఉంటాయి.
అవునా?
తర్వాత ఇప్పుడు మనం కలియుగంలో మనకి షట్చక్రాలు ఏమండి, 7 చక్రాలండి, 7 చక్రాలు, మూలాధార చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం.
అవును.
నాకు యాక్టివేట్ అయిపోయినండి, యాక్టివేట్ అయిపోయినాయి, నాకు కలర్స్ కనబడిపోతున్నాయి, సౌండ్స్ కనబడిపోతున్నాయి, నాకు శక్తులు వచ్చేసినాయి అండి, అష్టసిద్ధులు వచ్చినాయి, నవనిధులు వచ్చేసినాయి అని చెప్పేసి వీళ్ళ కోతలకు వస్తున్నారు కదా.
ఆజ్ఞ చక్రం. హ్మ్.
అంత ఈజీ కాదు. మూలాధార చక్రం ఒకటి విచ్ఛిన్నమైతేనే మనకి సిద్ధులన్నీ వచ్చేస్తాయి. నవనిధులు, అష్టసిద్ధులు, నవనిధులు మనకి కాళ్ళు పిసుకుతా ఉంటాయి.
అవునా? ఓకే.
యోగిని మాతలు 64 యోగిని మాతలు మన కాళ్ళు పిసుకుతా ఉంటాయి.
మూలాధార చక్రం ఒక్కటే యాక్టివేట్ అయితే అది కూడా అవ్వదు అయితే మనకి.
మూలాధార చక్రం ఒక్కదానికే, మూలాధార చక్రానికి ఎవరికి అవ్వలేదు. మూలాధార చక్రానికి అధిపతి వినాయకుడు. అంటే వినాయకుడికి మొట్టమొదట పూజ చేయాలి అని శాస్త్రంలో ఎందుకు చెప్తారంటే, వెళ్ళిపోయి వినాయకుడి విగ్రహాన్ని కొట్టమని కాదు.
హ్మ్.
నీ శరీరం ఒక దేవాలయమైనప్పుడు మొదటి తలుపు మూలాధార చక్రం మర్మాంగాల దగ్గర ఉంది. దాన్ని యాక్టివేట్ అయినప్పుడు నెక్స్ట్ డోర్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ డోర్ ఫస్ట్ మెట్టు ఎక్కితేనే సెకండ్ మెట్టు, ఫస్ట్ డోర్ ఓపెన్ అయితే సెకండ్ డోర్, అలా మణిపూరక చక్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా స్టెప్ బై స్టెప్ నువ్వు ఆజ్ఞా చక్రం తర్వాత సహస్రార చక్రం వెళ్ళాలి. సహస్రార చక్రంలో కుండలిని శక్తి జాగృతమై ఉంటుంది. అదంతా తిరగబడినటువంటి పాము రూపంలో ఉంటుంది, రివర్స్ దీంట్లో.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ వీళ్ళకేదో మామూలు ఇప్పుడున్నటువంటి దొంగ బాబాలు, దొంగ స్వామీజీలు, కపట బ్రహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు, నాకు విచ్ఛిన్నమైపోయింది, నాకు విచ్ఛిన్నమైపోయింది అని మొదలెట్టారు.
హ్మ్.
ఎవరికీ విచ్ఛిన్నం కాలేదు, ఎవరికీ విచ్ఛిన్నం కాదు కూడా.
హ్మ్.
ఇది గురువు అనుగ్రహం ఉంటేనే విచ్ఛిన్నం అవుతుంది. జగద్గురు.